రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ ఆర్టీఓ నిబంధనలు ఖచ్చితంగా పాటించేలా రవాణా శాఖ మరియు మండల లీగల్ లిటరసీ సర్వీసెస్ ఆధ్వర్యంలో కాకినాడ ఐటీఐ ప్రాంగణంలో వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కాకినాడ ఆర్టీఓ మురళీకృష్ణ, ట్రాఫిక్ సిఐలు చైతన్య కృష్ణ, రమేష్ తదితరులు రవాణా చట్టాలపై, రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ఇటీవల ఎక్కువ రోడ్డు ప్రమాదాల్లో తలకు గాయాలు తగిలి ప్రాణాలు పోగొట్టుకుంటున్న నేపథ్యంలో వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని అన్నారు. రోడ్డుపై వాహనం నడిపే సమయంలో వాహన చోదకులు ఏకాగ్రత పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో road safety medical officer ఏవి పద్మావతి, మండల లీగల్ సెల్ సర్వీసెస్ అడ్వకేట్ వసంత, రవాణా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు అందరూ కూడా ఇక్కడికి సమావేశపడింది. ముందుగా మన సిఐ రమేష్ గారు దీని గురించి మీకు కొంత అవగాహన కల్పిస్తారు. Thank you.
అంటే ఏంటి? స్టాప్. గ్రీన్ అంటే గో. నెక్స్ట్ వచ్చేసరికల్లా యాంబర్, ఎల్లో అంటాం. ఎల్లో అనేసరికల్లా ఎవరికైనా తెలుసా? చెప్పండి. సరే, నేను చెప్
ఈరోజు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల వచ్చే లాభాల గురించి అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ గవర్నమెంట్ ఐటీఐ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్లో మన సీజీ గారు ఆదేశాల ప్రకారం ఈ నెలాఖరు వరకు కూడా ఈ అవగాహన సదస్సు ప్రజల్లో కలిగిస్తాము. మేము ట్రాఫిక్ పోలీస్ వారు మరియు లీగల్ అథారిటీ వారు, మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు కలిపి ఈ మంత్ ఎండ్ వరకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఈ మంత్ తర్వాత నుంచి ఎన్ఫోర్స్మెంట్ చేసి ఫైన్స్ ఇంపోజ్ చేస్తాము. హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల, అలాగే ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్స్ వేయడం వల్ల వెహికల్స్కి, అలాగే పరిమితికి మించి ఆటోలో జనాన్ని ఎక్కించుకోవడం వల్ల జరిగే యాక్సిడెంట్స్ గురించి అవగాహన కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ మంత్ ఎండ్ వరకు ఈ ప్రోగ్రామ్స్ కాలేజెస్ అలాగే స్కూల్స్ అన్నిటిలోనూ ఎవ్రీడే నడుస్తుందండి. ఈ నాలుగు డిపార్ట్మెంట్స్ కలిపి ఈ మంత్ తర్వాత నుంచి మాత్రం ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేసి వెహికల్స్ మీద ఫైన్స్ వేయడం జరుగుతుంది. Thank you.
గౌరవనీయులైనటువంటి హానరబుల్ కోర్ట్ సీజే గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేము ఒక టీం కింద మనకి ఏర్పాటు చేసి ఈ అవేర్నెస్ కార్యక్రమం అనేది తెలియజేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా వాళ్ళకి వచ్చే కష్ట నష్టాలు, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల రావడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా చెప్పాము. మాకు ట్రాఫిక్ పోలీస్ వారి తరఫున మేమందరూ విన్నవించేది ఏంటంటే, మా కోసం కాదు పెట్టుకునేది, మీ యొక్క ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎంత సంతోషంగా ఇంటికి వచ్చారో, అదే ఇంటి నుంచి బయటకు వచ్చారో అదే విధంగా మరలా ఇంటికి సంతోషంగా చేరాలని మా అందరి కోరిక. ఆ ఉద్దేశంతోనే మిమ్మల్ని హెల్మెట్ పెట్టుకోమంటున్నాం. అంతేవిధంగా మనకి చాలామంది కుర్రవాళ్ళు ఏం చేస్తారంటే స్పీడ్ డ్రైవింగు స్టంట్స్ చేస్తూ ఉంటారు. మీరు ఏమవుతుందంటే ప్రజలు వీళ్ళకి వీళ్ళు అనుకుంటారు, కానీ రోడ్డు మీద ప్రయాణం చేసే వంద మందిలో ఇతను తప్ప తొంభై తొమ్మిది మంది తిట్టుకుంటారు. ఎవరిని తిడతారంటే నిన్ను కాదు.
ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మాకు మండల్ లీగల్ సర్వీస్ సెల్ ఆధ్వర్యంలో మేము ఆల్రెడీ నిన్న జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కంబైన్డ్ ఆపరేషన్ అంటే ఎవరైతే ఉన్నారో స్టేక్ హోల్డర్స్ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా కలిపి ఒక అవేర్నెస్ కార్యక్రమం ఎస్పెషల్లీ హెల్మెట్ మీద. ఎందుకంటే టూ వీలర్స్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మోస్ట్ ఆఫ్ the యాక్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళ సంఖ్య హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. ఈ హెడ్ ఇంజరీ వల్ల చనిపోవటం అనే దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో, మ్యాక్సిమం డెత్ రేట్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ కార్యక్రమం క్రియేట్ చేయడం జరుగుతుంది. మేము ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, అదేవిధంగా ఎక్కడైతే సంస్థలు ఉన్నాయో ఇక్కడ పనిచేసే ఫ్యాక్టరీస్ దగ్గరికి కానీ ఇంకో దగ్గరికి కానీ, లారీ యూనియను, ఆటో యూనియను, ఇట్లా అన్ని చోట్లకి కూడా మేము మేమే వెళ్ళి ఒక టీం లాగా వెళ్ళి ట్రాఫిక్, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, అదే.